Praise the Lord. ప్రియ దేవుని జనాంగమా, సంగమా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున ఈ ఉదయకాల శుభాభివందనాలు తెలియపరుచుకున్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మంచిది. ఈ శ్రేష్టమైన సమయంలో ఓ చక్కటి మాటను జ్ఞాపకం చేస్తాను ఈ ఉదయకాలమున. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ప్రియ దేవుని బిడ్డలారా, కీర్తనాకారుడు అంటున్నాడు, యెహోవాయే నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండు చేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద ఆయన నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ అపాయమునకు నేను భయపడను. ఈరోజు ఈ ఉదయకాలమున ఈ వాక్యం ఆలకిస్తున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ ప్రతి విషయానికి ప్రతి విషయానికి భయపడుతున్నారా? ప్రతి పరిస్థితికి, ప్రతికూలమైన పరిస్థితికి భయపడుతున్నారా? దావీదు అంటున్నాడు, ఏ అపాయమునకు నేను భయపడను, నేను భయపడను, నేను కలవరపడను, నేను దిగులు పడను, నేను ఆందోళన చెందను. ఎందుకంటే నా కాపరే యెహోవాయే. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదుకున్న ధైర్యం, దావీదుకున్న విశ్వాసం, దావీదుకున్నటువంటి నమ్మకం ఒక్కటే, నా దేవుడే నాకు కాపరి, నా దేవుడే నాకు ఆధారం, నా దేవుడే నాకు ఆశ్రయం, నాకు లేమి కలగదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున ఈ వాక్యం ఆలకిస్తున్న నా ప్రియ దేవుని జనాంగమా, దేనిని చూసి నువ్వు భయపడుతున్నావు? ఇదిగో ఈ సముద్ర తరంగములు వెనకున్నవి చూడండి. ఈ అలలు పై రేపుతున్నప్పుడు, అలలు రేకుతున్నప్పుడు, ఒకవేళ నీ జీవితంలో అలల లాంటి శ్రమలు మధ్య నువ్వు బ్రతుకుతుంటే వాటిని చూసి భయపడుతున్నావా? భయపడుకున్నా ప్రియ దేవుని బిడ్డ, మనం నమ్ముకున్న దేవుడు మన కాపరిగా ఉన్నాడు. మనం నమ్ముకున్న దేవుడు మనకు ఊపిరిగా ఉన్నాడు. మనం నమ్ముకున్న దేవుడు మనకు సహకారిగా ఉన్నాడు. మనం దేనికి కలత చెందాల్సిన అవసరం లేదు. ఇదిగో దావీదు అంటున్నాడు, కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయం కలుగును. Praise the Lord. నా ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలమున ఆ దేవాది దేవుని దగ్గర నుండి నీకు సహాయం రాబోతా ఉంది. ఆ దేవాది దేవుని పైన ఆనుకో, ఆ దేవాది దేవుని మీద ఆధారపడు, ఆ దేవాది దేవునిని ఆశ్రయించు, ఆయనని కాపరిగా చేసుకో, ఆయన మీదే ఆధారపడి నువ్వు బ్రతుకు. నీ జీవితం ఒక అద్భుతంగా మార్చబోతున్నాడు నా దేవుడు. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.